METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట మేర సంఘ కార్యాలయంలో బీసీ హక్కుల సాధనా సమితి రౌండ్ టేబుల్ సమావేశంలో చింతకింది కుమారస్వామి ఆధ్వర్యంలో షేర్ల శ్రీనివాస్ అధ్యక్షతన బీసీ డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్లు కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులం ప్రకారమే రిజర్వేషన్ కల్పించాలని తెలియజేశారు. చింతకింది కుమారస్వామి ఆధ్వర్యంలో కన్వీనర్గా మహాదేవుని జగదీష్ అండ్ హ్యాక్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. కో కన్వీనర్లుగా గిరగాని సాంబయ్య, సిలివేరు కొమ్మాలు, ఓర్సు సాంబయ్య, రామగిరి రవికుమార్, గొలనకొండ రవి, బైరాగి రంగయ్య, ఆకారపు మోహన్, సిరిమల్ల నరేందర్, డాక్టర్ చలం, కె రమణాచారి పాల్గొన్నారు.
బీసీలకు బీసీ కులాలను లెక్క చేయలేదు, బీసీలకు రిజర్వేషన్లు లేవు. 1990 దాకా బీసీలకు ఎంత శాతం రిజర్వేషన్లు వచ్చినాయంటే 5% మాత్రమే వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం జరిగింది. ఇక మిగతా అన్ని ఉద్యోగాలు, అన్ని చట్టసభలలో వాళ్ళకు సంబంధించినటువంటి పోస్టులు అన్నీ కూడా ఈ బ్రాహ్మణ క్షత్రియ. 1961లో జనాభా లెక్కలు చేయడానికి ముందు తొలి భారత ప్రధానమంత్రి నెహ్రూ గారు 1953లో, ఇది మనం గుర్తుంచుకోవాలి, కాకా కాలేల్కర్ అధ్యక్షతన ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. రాజ్యాంగంలో కూడా ఆర్టికల్ 3 నెహ్రూ గారు 53లో కాకా కాలేల్కర్ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఈ బీసీలకు సంబంధించినటువంటి వివరణ జరిగింది. ఆ నివేదికలో ఆయన ఏం చెప్పిండంటే, 61లో మీరు చేయబోయే జనాభా లెక్కలు ఏవైతున్నాయో ఆ జనాభా లెక్కలకు కుల లెక్కలు కూడా జత చేసి కుల గణన జనగణన చేయండి. బీసీ.
అలాగే వారిని స్టేజ్ మీద ఆశీర్వాదాలను కోరుచున్నాను.
ఈ సభకు నన్ను కన్వీనర్గా చేసిన బీసీ సంఘ నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు. కన్వీనర్గా నన్ను ఎన్నిక చేసుకున్నందుకు నాకు పేరు పేరున అందరికి బీసీ నాయకులకు ప్లస్ ప్రత్యేకంగా ఉన్న నియోజకవర్గం నుంచి మా గ్రామం మండలం నుంచి వచ్చిన నాయకులకు కుల సంఘాలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ సంఘం అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా శుభదినం. ఎందుకంటే ఏ సంఘాలైనా సుధా ముందుకు కొన్ని కొనసాగాలంటే అందరి అభిప్రాయాలను ముందుకుంటేనే కొనసాగుతాం. కావున ఈరోజు ఈ బీసీ సంఘం ఆధ్వర్యంలో నన్ను కన్వీనర్గా చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.